ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామమున ప్రార్థన చేయుదురో వారి మధ్యన ఉండే దేవుడును అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ సాయంకాల సమయమందు ఆయన పరిశుద్ధ మందిరంలో ఉన్న మన మధ్యన దేవుడు ఉన్నాడని నిశ్చయంగా నేను నమ్ముచున్నాను. మరి సంతోషకరమైన విషయం ఏంటంటే, ఈ రీతిగా ఆ శనివారం నాడు సిద్ధపాటు ప్రార్థనలు జరిగించడం అనేది చాలా తక్కువ. ఈ రీతిగా మీరు శనివారం జరిగిస్తున్నారంటే నిజంగా ఇది దేవుని యొక్క మహాకృప. ఒకసారి నమ్మిన వారు దేవుని స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
సంతోషం. ఇంతవరకు కొన్ని పాటలతో, ప్రార్థనలతో మహాగణుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి నామాన్ని మనం ఆరాధించుకుంటూ వచ్చున్నాము. ఈ సమయం ముందు ఓ దివ్యమైన మాట చేత ఈ సిద్ధపాటు ప్రార్థనలో దేవుడు మనల్ని బలపరచబోతున్నాడు. రండి చూద్దాం. కీర్తనల గ్రంథము 25వ అధ్యాయము 15వ వచనం. కీర్తనల గ్రంథము 25వ కీర్తన 15వ వచనం.
నా కనుదృష్టి ఎల్లప్పుడూ
నా కనుదృష్టి ఎల్లప్పుడూ
యెహోవా వైపునకే తిరిగి ఉన్నది.
యెహోవా వైపునకే తిరిగి ఉన్నది.
ఆయన
చాలండి, నాతో పాటు చెప్పండి. నా కనుదృష్టి ఎల్లప్పుడూ
నా కనుదృష్టి ఎల్లప్పుడూ
యెహోవా వైపునకే తిరిగి ఉన్నది.
యెహోవా వైపునకే తిరిగి ఉన్నది.
మరొకసారి, నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది.
నా కనుదృష్టి యెహోవా వైపునకే తిరిగి ఉన్నది.
కీర్తనకారుడు ఏమని అంటున్నాడో తెలుసా? నా కనుదృష్టి ఎల్లప్పుడూ కూడా యెహోవా వైపునకు తిరిగి ఉన్నది. ఉదయము తిరిగి ఉన్నదని చెప్పారా? మధ్యాహ్నము తిరిగి ఉన్నదని చెప్పారా? సాయంకాలము తిరిగి ఉన్నదని చెప్పారా? అప్పుడప్పుడు తిరిగి ఉన్నదని చెప్పారా? కాదు కాదు. ఏమంటున్నాడో తెలుసా? ఎల్లప్పుడూ కూడా నా కను దృష్టి దేవుని వైపు అనగా యెహోవా వైపుకే ఉన్నది అని ఇక్కడ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ రాత్రికాల సమయమందు దేవుడు మీతో చెప్పమన్న మాట ఏంటో తెలుసా? ఈ కీర్తనకారుడు వలె మన కను దృష్టి కూడా ఎల్లప్పుడూ దేవుని వైపు ఉండుదును గాక. చూడండి, చాలామంది కొంతమంది కొన్ని వైపులు చూస్తుంటారు. కొన్ని కుటుంబాలు అన్నదమ్ముల వైపు చూస్తుంటారు, అక్కా చెల్లెల వైపు చూస్తుంటారు, బంధువుల వైపు చూస్తుంటారు, ఇంకా ఎవరైనా సహాయం చేస్తారా అని చూస్తూ ఉంటారు. కానీ ఇక్కడ కీర్తనకారుడు ఏమంటున్నాడో తెలుసా? నా కనుదృష్టి ఎల్లప్పుడూ కూడా యెహోవా వైపే అంటున్నాడు. ఎంత గొప్ప మాట అండి ఇది. ఇదే కీర్తనకారుడైన దావీదు ఏమంటున్నాడో తెలుసా?
కొండల తట్టు నేను కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? నా కను దృష్టి నీ వైపే ఉన్నదయ్యా అంటున్నాడు. బహుశా దావీదు తన కుటుంబం వైపు చూడలేదు, తన యొక్క సైన్యం వైపు చూడలేదు, తన యొక్క రాజ్యం వైపు చూడలేదు, కానీ యెహోవా వైపే చూస్తున్నాడు. అది పగలవని రాత్రవని ఏ సమయమైనా సరే ఆయన యొక్క చూపు ఎవరి మీద ఉన్నది? యెహోవా మీద ఉన్నది, అనగా దేవుని మీద ఉన్నది. ఈ రాత్రికాల సమయమందు ఈరోజు ఈ రీతిగా దేవుని సన్నిధిలో మనము కూర్చున్నామంటే మన చూపు కూడా దావీదు వలె మనం ఆరాధిస్తున్న దేవుడైన యేసు వైపే చూడాలి. ఏమంటున్నాడు దావీదు? ఇక్కడ నేను దేవుని వైపు చూస్తున్నా అంటున్నాడు. మరొక చోటన ఏమంటున్నాడు తెలుసా? కొండల వైపు నేను చూస్తున్నాను అంటున్నాడు. ఈ దావీదుకున్న కొండ ఎవరో తెలుసా ప్రియమైన వాళ్ళారా? బహుశా దావీదు కొండగా ఎవరిని భావించుకున్నారు అంటే తన మామ అయిన సౌలును ఒక కొండగా భావించుకున్నాడు. దావీదు అనుకుని ఉంటాడు, కొండంత మనిషి నాకున్నాడు, ఆయనే మా మామయ్య, ఆయన ఒక రాజు, ఆయన చేతిలో రాజ్యం ఉన్నది, నాకు ఏమి కావాలన్నా నేను పొందుకుంటాను, నాకు ఇంకే ఇబ్బంది లేదు అని బహుశా దావీదు అనుకుని ఉంటాడు. దావీదే కాదు, మనకి అటువంటి అవకాశం ఉన్నా మనం ఆ రీతిగానే ఉంటాం. మాకేం పర్లేదండి. చాలామంది తల్లిదండ్రులు అంటారు, మాకేం పర్వాలేదండి, మా అబ్బాయి మంచి జాబ్ చేస్తున్నారు, మా అమ్మాయి మంచి జాబ్ చేస్తున్నారు, మా కొండ మా భూమి అండి, మా కొండ మా ఆస్తి అండి, మా కొండ నా కుమారుడు, మా కొండ నా కుమార్తె. దావీదు యొక్క కొండ ఎవరో తెలుసా? సౌలు. సౌలుని కొండగా భావించాడు. మా మామయ్య రాజు, ఇంకా నాకు తిరగలేదు అనుకున్నాడు. అందుకే సౌలును కొండగా భావించుకున్నాడు. ఏదో సహాయాన్ని పొందుకుంటున్నాను అనుకున్నాడే కానీ సహాయము కాదు కదా. దావీదు జీవితం ఎల్లప్పుడూ కూడా ఆ కొండ చేతిలో తరమబడుతూనే ఉన్నది. గుట్టలు, పర్వతాలు, లోయలు, కొండలు దాటుకుంటూ దాటుకుంటూ తరమబడుతూ దావీదు దినాలు చాలా గడిచాయి. ప్రియమైన వాళ్ళ, అందుకంటున్నారు, కొండల తట్టు నా కన్నులెత్తిచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తున్నది? ప్రియమైన దైవక సంగమా, బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి, మీకు చాలా తెలుసు. అందులో ఎవరు ఎవరి వైపు చూస్తారో కొద్ది నిమిషాలు మీకు తెలియపరిచి ఈ యొక్క సిద్ధపాటు, ఈ వర్తమానాన్ని ముగించాలని ఆశపడుతున్నాను. మూలవాక్యముగా మీరు అర్థం చేసుకోవాలి. దావీదు యొక్క కనుదృష్టి దేవుని వైపు ఉన్నది. దావీదు యొక్క చూపు ఎల్లప్పుడూ దేవుని వైపు ఉన్నది. ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఉన్న మన చూపు కూడా ఎల్లప్పుడూ దేవుని వైపు ఉండాలి. సంతోష సమయమందు, ఆనంద సమయమందు ఎలాగైతే దేవుని వైపు చూస్తున్నామో, కష్ట సమయమందు నష్ట సమయమందు కూడా దేవుని వైపే మనము చూడాలి. వారి అసలు సిసలైన క్రైస్తవులు. ఏమమ్మా మీరు మందిరంకి రాలేదు అంటే చాలా బాధలు చెప్తారు. ఏమయ్యా ఏమైందంటే చాలా విధాలుగా మాట్లాడతారు. ప్రియమైన దైవక సంగమా, క్రైస్తవుడిగా దేవుని ప్రజలుగా అది కష్ట సమయమైన, నష్ట సమయమైన, సంతోషమైన, ఆనందమైన, దుఃఖమైన, బాధైన, అనారోగ్యమైన, మరణకర పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోయినా సరే మన చూపు ఎవరి వైపు ఉండాలో తెలుసా? దేవుని వైపు ఉండాలి. ఈ పాఠం మనకి నేర్పించేది మన చూపు దేవుని వైపు ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మొదటిగా ఆయన పేరు అబ్రహాము, రెండవ వ్యక్తి పేరు లోతు. మనకందరికీ తెలిసిందే, అబ్రహాము లోతు ఇరువురు కూడా బంధువులై ఉన్నారు. అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాము తన భార్య, గాడిదలు వాటితో పాటు లోతును కూడా పట్టుకొని దేవుడు చూపించిన ప్రదేశానికి అబ్రహాము వెళ్ళిపోయారు. ఈ చరిత్ర అంతా మనకు పరిచయమే. కొన్ని దినాలు ఇలాగ సాగాయి. దేవుడు బహుగా అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాముని వెంబడించిన లోతును కూడా ఆశీర్వదించాడు. మన దేవుళ్ళో స్వార్థము లేదండి. వాస్తవానికి పిలిచింది అబ్రహామును, అబ్రహామును ఆశీర్వదించాలి. అబ్రహాము వెనక్కి వచ్చిన వారిని కూడా దేవుడు ఆశీర్వదించి, ఆయన మనస్సు చాలా గొప్పది. ఎంత ఆశీర్వదించాడంటే అబ్రహాము యొక్క మందలు, లోతు యొక్క మందలు అస్సలు పట్టజాలనంత విస్తారమైపోయే స్థలము లేదు. ఒక చోటనట అబ్రహాము కాపరులను లోతు కాపరులు కూడా గొడవాడుకున్నారు. ఆ సమయంలో పెద్ద ఆయన కదండి అబ్రహాము, ఒక ఎత్తైన స్థలానికి తీసుకెళ్ళి ఉంటాడు బహుశా. అబ్రహాము లోతుతో అంటున్నాడు, నాయనా మనకి మనకి ఎటువంటి గొడవలు వద్దు, మనం ఎవరమో తెలుసా, బంధువులు ఉన్నాం, మీ కాపరులకి మా కాపరులకి గొడవ వద్దు. అయితే నేను ఒక మాట చెప్తాను, నీవు ఒక ప్రాంతాన్ని ఎంచుకో, నేను ఒక ప్రాంతాన్ని ఎంచుకుంటాను. ఇంకా అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే, నువ్వు తూర్పు వైపు వెళ్తే నేను పడమటి వైపు వెళ్తా, నువ్వు ఉత్తరం వైపు వెళ్తే నేను దక్షిణం వైపు వెళ్తా. కానీ గొడవలు వద్దు నాయనా అనేటప్పుడు నీకేమి కావాలో నువ్వు కోరుకని మొట్టమొదటి అవకాశము లోతుకిచ్చినప్పుడు లోతు యొక్క కనుదృష్టి, లోతు యొక్క చూపు ఎటువైపు వెళ్ళిందో తెలుసా? యొర్దాను ప్రాంతం వైపు వెళ్ళింది. ఒక్కసారి దేవుని స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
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 లోతు చూపు ఎటువైపు వెళ్ళింది? యొర్దాను వైపు వెళ్ళింది. లోతు చూస్తున్నప్పుడు యొర్దాను పచ్చగా కనిపించింది. లోతు యొక్క కనుదృష్టి యొర్దాను పరిసర ప్రాంతంలో ఉన్న ఆ సొదొమ పట్టణంపై పడింది.
చూశాడు లోతు, నాయనా నేను ఈ ప్రాంతానికి వెళ్ళిపోతాను, ఇదిగో ఈ యోర్దానికి నేను వెళ్ళిపోతాను, ఈ సొదొమ గొమొర్రా పట్టణానికి నేను వెళ్ళిపోతాను, నా మందలు, నా కాపరులు, నా పనివారు మమ్మల్ని పంపించేస్తే అన్నాడు. చూసుకో మరొకసారి అని అంటాడేమో అబ్రహాము, లేదు లేదు నాకు ఇదే కావాలనుకున్నాడు. లోతు యొక్క కనుదృష్టి పచ్చదనం వైపు పడింది. లోతు యొక్క చూపు ఆ సొదొమ గొమొర్రా పట్టణం వైపు పడింది. లోతు యొక్క చూపు సంతోషం వైపు, లోతు యొక్క చూపు ఆనందం వైపు వెళ్ళిపోయింది. రెండవదిగా పెద్ద అయిన అబ్రహాము నిలవబడిపోయాడు. ఆయన చూపు ఎటువైపు వెళ్ళిందో తెలుసా? కొండలు, గుట్టలు, లోయలు. ప్రియమైన వాళ్ళారా, అబ్రహాము చూసినప్పుడు ఏం కనిపించింది? ఎడారి కనిపించింది. అబ్రహాము చూస్తున్నప్పుడు మైదానం కనిపించింది. లోతేమో చక్కగా వెళ్ళిపోతున్నాడు. లోతు వెనక్కి వెంబడిస్తున్న వాళ్ళు, మా నాయకుడు ఎంత మంచోడో, మాకు ఇబ్బంది లేక కరువు లేక నీరున్న ప్రదేశానికి తీసుకువెళ్ళిపోతున్నాడు, పచ్చదనం ఉండే ప్రదేశానికి వెళ్ళిపోతున్నాడు. ఇంకా మనకి మన గొర్రెలకు మేకలకు ఏ ఇబ్బంది ఉండదు, హ్యాపీగా వెళ్ళొచ్చు. అదిగో పట్టణం ఉంది, మనం ఏం కావాలంటే కొనుక్కోవచ్చు, చాలా సంతోషించి ఉంటారు. అబ్రహాము వెనక్కి వెళ్తున్న కాపరులు ఎలా వెళ్తున్నారో తెలుసా? ఆ కొండలు గుట్టలు మైదానంలో వెళ్ళిపోతున్నారు. బస్సు అడిగి ఉంటారు, నాయనా ఈ మందలకి ఈ మైదానంలో నీళ్ళు లేవంటారు. ప్రియమైన వాళ్ళారా, కొన్ని దినాలు కొనసాగాయి, కొన్ని దినాలు గడిచాయి. మీరు నమ్మండి, లోతు చూసిన ఆ చూపు అక్కడ అది నాశనమైనట్లుగా పరిశుద్ధ గ్రంథమైన లేఖనాలు సెలవిస్తున్నాయి. అబ్రహాము చూశానన్నానే ఆ ప్రాంతము ఈరోజు ఇశ్రాయేలు దేశంగా నా దేవుడు మార్చాడు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అబ్రహాము నడిచిన గడ్డ, అబ్రహాము నడిచిన ఆ మైదానము, అబ్రహాము నడిచిన ఆ కొండలు గుట్టలు ఈ రోజున ఇశ్రాయేలు దేశముగా నా దేవుడు నిలవబెట్టాడు. ఈరోజు ప్రపంచ పట్టణములో ఇశ్రాయేలు దేశాన్ని మనం టచ్ చేయగలిగినట్లయితే, ఇశ్రాయేలు దేశము చేసిన వ్యవసాయము ఏ దేశములు కూడా చేయలేరండి. వారు ఉదాహరణకు ఒక టమోటా చెట్టు వేశారనుకోండి, ఒక టమోటా చెట్టు ఎన్ని కాయలు కాస్తుందో తెలుసా? సుమారు 30 నుంచి 40 కేజీలు కాయలు కాస్తుందంట. ఒక వంకాయ చెట్టు వేస్తే సుమారు అది 30 నుంచి 40 కేజీలు కాయలు కాస్తుంది. అంత సమృద్ధి అయిన పంట పండడానికి గల కారణము, అంత సమృద్ధి అయిన ఆ యొక్క ఆహారము దిగుబడి రావడానికి గల కారణము, కొన్ని వేల సంవత్సరాల క్రిందట అబ్రహాము నడిగాడిన నడిచిన ఆ నేలను నా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? సర్వ సమృద్ధిగా నిలవబెట్టాడు. అదే లోతు నడిచిన ఆ సొదొమ గొమొర్రా పట్టణము ఏమైందో తెలుసా? అగ్ని గంధకముల చేత కాల్చబడింది. వారిద్దరు చూపు ఎలా ఉందో చూడండి. ఒకరి చూపు దేవుని వైపు ఉన్నది, ఒకరి చూపు లోకం వైపు ఉన్నది. అనుకున్నాడు లోతు, నాకు పర్లేదు అనుకున్నాడు. ఆయన చూపు కొంతకాలమే ఉన్నది, అది శాశ్వతమైనది కాదు. కొద్ది దినాలలో ఆ లోతు ఏదైతే చూశాడో, ఏ పచ్చదనాన్ని చూశాడో, ఏ పట్టణాన్ని చూశాడో, ఏ ఆనందాన్ని చూశాడో, ఏ సంతోషమును చూశాడో, అదంతా కూడా ఏమైందో తెలుసా? నాశనం అయిపోయింది. ప్రియమైన వాళ్ళారా, అబ్రహాము చూసినప్పుడు ఏమీ కనపడలేదు. కానీ చివరికి నా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ అబ్రహాము చూసిన ఆ ప్రాంతాన్ని నా దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. దేవుని వైపు చూసిన వాడు ఎన్నటికీ నష్టపోడు. దేవుని వైపు మన కనుదృష్టి మళ్ళినట్లయితే దావీదు వలె ఎన్నటికీ కూడా మనము ఎన్నటికీ కూడా నష్టపోం. ప్రియమైన వాళ్ళారా, దావీదు సౌలును చూసినంత వరకు సహాయం రాలేదు. ఎప్పుడైతే ఆయన కనుదృష్టి దేవుని వైపు వెళ్ళిందో దావీదు జీవితంలో ఎన్నో ఎన్నో ఆశీర్వాదాలు చూస్తున్నాం. ఒక చోటన విన్నాను, దైవజనులు భక్త సింగ్ గారు మనకందరికీ తెలుసు, హెబ్రోన్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులైన సుమారు ప్రపంచంలో 1600 సంఘాలు స్థాపించిన నాయకుడు ఆయన, చాలా పెద్ద దైవజనుడు. ఒక రోజున ఒక ప్రాంతంలో మీటింగ్ పెడుతున్నారు. మీటింగ్ పెడుతున్నప్పుడు మనకులాగానే వారికి ఉన్న ఒక అలవాటు ఏంటంటే, ఏ కార్యక్రమం జరిగినా ఖచ్చితంగా వారు భోజనాలు పెడతారు. అలాగైతే సండే సండే మనం పెట్టుకుంటున్నాము. ఆ రోజున కూడా మీటింగ్కి భోజనాలు వారు ఏర్పాటు చేయాలి. మొదటి రోజు అయిపోయింది, రెండవ రోజు అయిపోయింది, మూడవ రోజు అనుకుంటా బహుశా. అయితే భోజనాలు ఏర్పాటు చేయవలసిన అవసరం వచ్చినప్పుడు మరి వారి దగ్గర అనుకున్న డబ్బులు లేవు, పర్చేసింగ్ కూడా ఏమి లేదు, కాయగూరలు ఏమి లేవు. సాయంకాలం అవుతుంది, సమయం అయిపోతుంది. వంట మాస్టర్లు అంటున్నారు, అయ్యా పాస్టర్ గారు, మీరు మాకు ఇవ్వాల్సిన కూరగాయలు, ఆ యొక్క ఆ బియ్యం అవన్నీ ఇస్తే మేము వంటలు చేస్తామండి, ప్రజలు వస్తున్నారు, మీటింగ్ స్టార్ట్ అయిపోతుంది అని చెప్పినప్పుడు అక్కడ ఉన్న పరిచారికులకి వెళ్ళి భక్త సింగ్ అయ్య గారితో మాట్లాడారంట. అయ్యా, ఈ 2 దినాలు మనం ఆహారం పెట్టి ఉన్నాము, మరి ఈరోజు కూడా మనం ఆహారం పెట్టాలి, పెట్టడానికి ఏమీ లేదయ్యా, కూరగాయలు కూడా తీసుకురాలేదు, ఏమీ తీసుకురాలేదని మాట్లాడినప్పుడు మీరు కొద్ది నిమిషాలకు రూపు పట్టండి అని చెప్పారు. ఆయన ఒక గదిలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకుంటున్నారు. ఒక పావు గంట 2 నిమిషాలు చూశారు పరిచారికులు. గదిలోకి వెళ్ళేటప్పుడు పాస్టర్ గారు ఇంకా ప్రార్థనలో ఉన్నారు.
మీటింగ్ టైం స్టార్ట్ అయిపోతుంది, ప్రజలు వచ్చేస్తున్నారు. పాస్టర్ గారు ఇంకా రావట్లేదు. పాస్టర్ గారు ఏమో డబ్బులు తెస్తారు, గదిలోకి వెళ్ళిపోతే నేను ప్రార్థన చేసుకుంటున్నాడు. ఈ వంట వాళ్ళేమో ఏవి కూరగాయలు మేము ఎప్పుడు వండాలి, టైం అయిపోతుంది, వాళ్ళ బాధ వాళ్ళది. కొద్ది ఇంకొకరు కొంత సమయం గడిచింది, అయినా పాస్టర్ గారు రావట్లే. చివరికి వాళ్ళకి అర్థమైపోయింది, పాస్టర్ గారు ప్రార్థనకి వెళ్ళిపోయారు. మీటింగ్ స్టార్ట్ చేస్తారు, పాటలు స్టార్ట్ అయిపోయి ప్రార్థనలు స్టార్ట్ అయిపోతున్నాయి, ఆరాధన కూడా అయిపోతుంది. పాస్టర్ గారి దగ్గరికి వచ్చారు. ఇంకప్పుడు సమయం 8, 9:30 అయిపోతుంది. అప్పుడు ఒకవేళ ఏమొచ్చినా సరే వండడానికి అవకాశం లేదు. ప్రియమైన వాళ్ళారా, నిజంగా జరిగిన సంఘటన, ప్రార్థన అయిన తర్వాత అందరూ భోజనాలు ఉన్నాయనుకున్నారు. కానీ వాస్తవానికి వారు ప్రకటన చేయబోతున్నారు, మమ్మల్ని మన్నించండి, ఈ రోజున మేము భోజనాలు సిద్ధం చేయలేకపోతున్నాము అని చెప్పే సమయానికి ఆ మీటింగ్ ఎక్కడైతే జరుగుతుందో ఆ ప్రాంతానికి ఓ పెద్ద ట్రక్కులో క్యాటరింగ్ సంబంధించిన ఫుడ్ వచ్చి నిలిచిందంట అక్కడ. వెంటనే అక్కడ ఉన్న వారు వారితో మాట్లాడారు పరిచయం, అయ్యా ఇక్కడ చాలా మంది ప్రజలు ఉన్నారు, మీకేమాత్రం అభ్యంతరం లేకపోతే ఇదే పట్టణంలో ఈ సాయంకాలము ఒక వివాహము జరగవలసి ఉన్నది. ఈ వివాహము కొరకు వారు ఒక ఫుడ్ను మాకు ఆర్డర్ ఇచ్చారు. సుమారు 1500 మందికి వారు ఆర్డర్ ఇచ్చారు. అనుకోకుండా పెళ్లి కొడుకు సంబంధించిన ఒక వ్యక్తి చనిపోవడం కారణాన వారు పెళ్లినే నిలిపివేశారు. ఈ ఫుడ్ అంతా వేస్ట్ అయిపోతుందని మేము మాట్లాడినప్పుడు ఆ పెండ్లి కుమారుడు యొక్క బంధువులు తండ్రి గారు అన్నారు, అయ్యా మీరేం బాధపడొద్దు, ఎంతైతే ఫుడ్ అయిందో దానికి మేము బిల్ పే చేస్తాము, బట్ ఈ ఫుడ్ని మాత్రం మీరు వేస్ట్ చేయొద్దు. ఎక్కడైనా అనాథులైన వారు కానీ ఎక్కడైనా బేదలైన వారు కానీ ఉంటే వారందరికీ పనిచేసి వెళ్ళిపోండి, దయచేసి మాత్రం దీన్ని ఎక్కడ పారవేయొద్దు అని వారు మాకు చెప్పారు సార్. అయితే మేము చూసేటప్పుడు ఎవరూ మాకు కనిపించలేదు. మహా అయితే పట్టణంలో ఎదిగితే మొత్తం ఏరుతో ఒక 200 మంది 100 మంది పేదలు కనిపిస్తారు. మేము ఇలాగ వస్తున్నప్పుడు ఇక్కడ ఒక సుమారు ఒక 1000-1500 జనాలు మాకు కనపడ్డారయ్యా. మా డ్రైవర్ గారు ఆపేసి అన్నారు, అయ్యో మనం అక్కడక్కడ పంచితే ఎప్పటికి పంచి మనం ఇంటికి వెళ్తాం, ఒకవేళ మనం ఫుడ్ని వేస్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా మనకి ఆయన ఇబ్బంది పెడతారు కదా, వీరికి ఇచ్చిద్దాం అనుకున్నాం సార్, మీకు అభ్యంతరం లేకపోతే ఈ ఫుడ్ ప్రజలకు ఇవ్వచ్చు అంటే నిజంగా వారు కన్నీరు కార్చారంట. అయ్యా అంటే నేను దైవజనులు లోనికి వచ్చారు, బయటకు వచ్చేస్తారు, చెప్తున్నారు, అయ్యగారు దేవుడు ఆకాశం నుంచి ప్రజల కొరకు ఆహారాన్ని పంపించాడు.
సమృద్ధి తిన్నారు అనుకున్నారంట. ఇంత రుచికరమైన పదార్థాలు ఎక్కడ తయారు చేస్తారు? వాస్తవానికి పెళ్లి కొరకు తయారు చేసిన పదార్థాలు. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, కష్ట సమయమందు ప్రజల కడుపు నింపడానికి వీళ్ళందరూ కూరగాయల వైపు చూస్తారు, వారి వైపు వీరి వైపు చూస్తారు. దైవజనుడు గదిలో దేవుని వైపు చూస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని వైపు దైవజనుడు చూడడము కారణాన దేవుడు తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ రీతిగా చెప్తే ఎన్నో ఎన్నో ఉదాహరణలు మనం చెప్పవచ్చు, సమయం లేదు. కానీ దావీదు మహానీయుడు అంటున్నాడు, నా చూపంతా ఎల్లప్పుడూ కూడా దేవుని వైపే ఉన్నది. ఈ రాత్రికాల సమయమందు దేవుని రక్తంలో కడగబడిన మన చూపు ఎల్లవేళలా దేవుని వైపు ఉండగలిగినట్లయితే, ఆనాడు అబ్రహాము ఆ నడిచిన ప్రాంతము ప్రదేశాన్ని నా దేవుడు ఎలాగైతే ఆశీర్వదించి ఉన్నాడో మనల్ని కూడా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఈ సిద్ధపాటు ప్రార్థనలో దేవుడు చెప్పమన్న మాట, మన చూపు దేవుని వైపు వెళ్ళినట్లయితే మనమే కాదండి, మన గర్భాన పుట్టిన పిల్లలను కూడా నా దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ఈ రోజున నీవు ఒక అబ్రహాము సంతానమే, నేను అబ్రహాము సంతానమే. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఇశ్రాయేలు దేశములో ఇంత చక్కని ఆ ఆధిక్యతను, అంత అధికారమును, అంత సౌఖ్యంగా వారు బ్రతుకుచున్నారంటే గల కారణము ఆనాడు ఇశ్రాయేలు పితరుడైన అబ్రహాము చూసిన చూపు సరైనది. లోతు చూపు అది తప్పైపోయింది. అక్కడతో లోతు యొక్క చరిత్ర ముగించబడింది. కానీ నేటికి కూడా అబ్రహాము యొక్క సంతానముగా మనము పిలువబడుతున్నాం. ఈ తరములో మనము దేవుని వైపు చూడగలిగినట్లయితే అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, దావీదును ఆశీర్వదించిన దేవుడు ఈ రాత్రి సిద్ధపాటు ప్రార్థనలో పాలుభాగస్తులై ఉన్న మనకందరికీ నిశ్చయముగా దేవుడు ఆశీర్వదించుదును గాక.
ఆమేన్.
ఆమేన్ చెప్దామా?
ఆమేన్.
ఎల్లప్పుడూ దావీదు వలె మనము, మన పిల్లలు, మన సంఘము దేవుని వైపు చూచుదుము గాక.
ఆమేన్.
అదే దావీదు అంటాడు, నేను చిన్నప్పుడు చూశాను, నేను పెద్దవాడినైనప్పుడు చూశాను, నేను వృద్ధాప్యములైనప్పుడు చూశాను, నీతిమంతులు కానీ నీతిమంతుల పిల్లలు కానీ భిక్షమెత్తుకున్నట్లుగా నేను చూడలేదు అంటున్నాడు దావీదు. దానికి గల కారణం ఏమిటో తెలుసా? దావీదు దేవుని వైపు చూస్తున్నాడు. అబ్రహాము నీతిమంతుడిగా పిలువబడ్డాడు. వారిద్దరూ దేవుని వైపు చూస్తారు కనుక ఆ అబ్రహాము సంతానమైన మనము కూడా దేవుని వైపు చూడగలిగినట్లయితే దేవుని నుంచి రావలసిన సర్వ సమృద్ధి ఆశీర్వాదము నిశ్చయముగా మన ఒడిలో పడవేసుదుడు గాక.
ఆమేన్.
ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుదును గాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.
ఒక్క నిమిషం ప్రభువుని మాట్లాడదాం. ప్రభువా, మీరెంత గొప్ప దేవుడు నాయనా. ఈ రాత్రి మా అందరితో మీరు మాట్లాడి ఉన్నారు. ఓ దివ్యమైన సంగతి చేత మమ్మల్ని బలపరిచి ఉన్నారు.